హైదరాబాద్ నుండి యుఎస్ఏ యూకే కెనడా ఏ దేశానికైనా ఫాస్టెస్ట్ ఇంటర్నేషనల్ కొరియర్ సర్వీస్ ఆవకాయ డాట్ కామ్ ఫ్రీ పికప్ ఫ్రీ ప్యాకింగ్ నేరుగా మీ ఇంటికొచ్చి వచ్చి మిమ్మల్ని నిద్ర లేపి ఆరు గంటలు ఏడు గంటలకి ఈ పెన్షన్ ఇస్తున్నామంటే అది మాకు మీ పై పైన ప్రేమ అభిమానం ఇంకో పక్కన చూస్తే ఇంత మునుపంతా కూడా ఒక నెలలో పింఛన్ తీసుకోకపోతే రెండో నెలలో పింఛన్ ఎగ్గొట్టేసేవాళ్ళు రెండో నెల తీసుకోకపోతే మళ్ళీ తిరిగి ఇచ్చేవాళ్ళు కాదు ఈరోజు నేను ఒకటే ఆలోచించాను ఒక నెలలో తీసుకోకపోతే రెండో నెల ఇస్తాం రెండో నెల లేకపోతే మూడో నెల ఇస్తాం ఇంటి దగ్గర లేకపోతే ఇంత ఎగ్గొట్టేవాళ్ళు ఇప్పుడు ఇంటి దగ్గర లేకపోతే మీరు హాస్పిటల్లో ఉంటే హాస్పిటల్లో ఇస్తాం బంధువుల ఇంటి దగ్గర ఉంటే బంధువుల ఇంటి దగ్గర ఇస్తాం నరేగా సైట్ దగ్గర ఉంటే అక్కడ ఇస్తాం ఎక్కడ కోరుకుంటే అక్కడ ఇస్తున్నాం ఇంకోపక్క మీరు ఒకసారి చూస్తే ఈ పెన్షన్ ఇచ్చేటప్పుడు నేను టెక్నాలజీ ఉపయోగిస్తున్నా ఇచ్చే వ్యక్తి ఎక్కడ పింఛన్ ఇచ్చాడు ఈ రోజు ఉదాహరణ మీరు చూస్తే ఓసారి పింఛనిచ్చే దాంట్లో ఇష్టానుసారంగా కూడా చేస్తూ ఉంటారు అట్లా కాకుండా టెక్నాలజీ బాగా ఉపయోగపడుతుంది మీరు వేలు వేస్తారు అంటే మన తంబెంప్రెషన్తో బయోమెట్రిక్స్ తీసుకుంటే ఆటోమేటిక్గా మీకే వస్తుంది అది వచ్చినప్పుడు ఎక్కడ వేసారో చూస్తే మీ ఇంటి దగ్గర వేసారా ఎక్కడ వేసారో తెలుసుకుని యంత్రాంగం పెట్టాం ఇంకో పక్కన నా మెసేజ్ కూడా పంపిస్తున్నాం ఎందుకు పవిత్రంగా దీన్ని భావిస్తున్నావు ఆ మెసేజ్ కూడా పంపిస్తున్నాను ముందు రోజే మీరు ఒకసారి చూస్తే మీకు ఫోన్ ఉంటే ఎస్ఎంఎస్ మెసేజ్ కూడా పంపిస్తున్నాను మీకు నేనే మళ్ళీ రిమైండ్ చేస్తున్నా రేపు మొదల తారీఖు నీ పింఛన్ వస్తుంది తీసుకోమని చెప్పి మీకు మెసేజ్ కూడా పంపిస్తున్నాం ఇంకో పక్క మీరు పింఛన్ తీసుకున్న తర్వాత సాయంత్రానికి మళ్ళీ నేను ఒక మెసేజ్ పంపిస్తున్నా మీరు పింఛన్ తీసుకున్నారా ఎవరున్నా దాంట్లో ఆమె అమ్మ అడిగారా లంచాలు అడిగారా లేకుంటే మీ పట్ల దురుసుగా ప్రవర్తించారని కూడా అడుగుతున్నా దానికి కారణం మా అధికార యంత్రాంగం కూడా భక్తి భావంతో గౌరవ భావంతో మీకు ఇవ్వవలసిన డబ్బులు డ్యూటీ ధర్మంగా ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఇవన్నీ నేను తెప్పించుకుంటున్నానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా అవసరమైతే భవిష్యత్తులో వాట్సాప్ కూడా మీకు ఇస్తాం ఆ వాట్సాప్ మెసేజ్లో ఎక్కడెక్కడ మిస్ అయితే అందులో కూడా మీరు పంపించండి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని నేను కరెక్ట్ చేస్తాను ఇప్పుడు ఏ విధంగా ఎంత జవాబారీతనంగా ఉన్నామంటే ఈ రోజు ఇచ్చినటువంటి పెన్ పెన్షన్ లో నాకు ఇప్పుడే ఒక రిపోర్ట్ వస్తే దగ్గర దగ్గర ఎనభై తొమ్మిది పాయింట్ నాలుగు పర్సెంట్ సున్నా ముప్పై మీటర్ల డిస్టెన్స్ లో మీ ఇంటి దగ్గరిచ్చారు అంటే నేను చెప్పగలుగుతాను ఓసారి కొంతమంది వితండవాదం ఉంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ ఉంటారు వాళ్ళ పనే ఇది ఆ రోజు మీరు చూశారు నేనే ముఖ్యమంత్రిని వివేకానంద రెడ్డి గుండెపోటుతో చనిపోయాడు రిపోర్ట్ ఏది సాక్షి టీవీ పాపం నేను కూడా మోసపోయాను నేను చాలా జాగ్రత్తగా ఉంటాను పక్కన ఎవరు కూర్చుంటారో కూడా చూస్తూ ఉంటాను అలా నన్నే మోసం చేయగలిగాడంటే ఎంత ఘరానా మోసగాడో మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి ఒక మాట మార్చారు తెల్లవారే కొందికి పేపర్లో నారాసుర రక్త చరిత్ర నా చేతిలో కత్తి ఆ తర్వాత నేనేదో ఈ ఆదినారడికి చెప్పానంట సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కాంటాక్ట్ చేయండి డ్రగ్స్ గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు డ్రగ్స్ విక్రయాలు దందాలు నిర్వహిస్తే వన్ టోల్ ఫ్రీ నంబర్ కాల్ చేయండి డ్రగ్స్ గంజాయిని నిర్మూలిద్దాం భవిష్యత్తును కాపాడదాం